Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి అయితే మన దగ్గర తక్షణ నందక అయితే లభిస్తాయినా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మీ మీరు ఏ బెడ్ ఎరువులు వదిలినా మీ చెట్టు త్వరగా లాక్కోవడానికి, మంచిగా పనిచేయడానికి మన దగ్గర భూవరం అనేది ఒకటి ఉంది. కేజీ ఆరు వందల యాభై రూపాయల. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా అనంతపురం స్టాక్ విషయానికి వస్తున్నా భారీగా తగ్గిపోయింది. ఒకప్పుడు లక్షల్లో వచ్చే స్టాక్ ఇప్పుడు కేవలం పదహైదు వందల క్రేట్లు మాత్రమే రావడం జరిగింది. Fifteen hundred boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే తొంభై రూపాయలు సూపర్ టాపు, ఇరవై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే ధరలు అయితే పలుకుతున్నాయి అనంతపురంలో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే please like and subscribe. Thank you.